పసిడి నిమ్మలు. అనగనగా ఒక రాజు. ఆ రాజుకి లేక లేక ఒక ఆడపిల్ల. ఆమె అపురూప సౌందర్యవతి. ఆమె పెరిగి పెద్దవుతున్న కొద్దీ ఆమె సౌందర్యం నానాటికి ద్విగుణీకృతం కాసాగింది. ఈ సౌందర్య రాశిని చూసి రాజుగారికి ఆనందం కలగడానికి బదులు అంతకంతకు విచారం పెరగసాగింది. కారణం ఏంటంటే రాజకుమార్తె స్త్రీ సహజమైన లక్షణాలేవి అలవర్చుకోలేదు. తండ్రి అనంతరం రాణి కానుండి కూడా రాజ్యాంగ విషయాలేవి తెలుసుకోలేదు. ఆమెకు నడక నేర్చిన నాటి నుండి ఒక్కటే వ్యసనం, పరిగెత్తడం అనేది. తనకన్నా వేగంగా ఏ మానవుడు, ఏ జంతువు, ఏ పక్షి పరిగెత్తలేదని ఆమె శపథం. చూపు మెరలో ఏ గుర్రం పరిగెత్తు కనిపించినా రాజకుమారి పరుగు లంకించుకుని దాన్ని దాటి వెళ్ళిందాకా ఆగేది కాదు. అడవికి వెళ్ళినప్పుడు వన్యమృగాలతో పరుగు తీసేది. ఉద్యానవనానికి వెళ్తే లేళ్ల కన్నా వేగంగా పరిగెత్తేది. ఎంతసేపు పరిగెత్తినా, ఎంత దూరం పరిగెత్తినా ఆమెకు అలుపు అనేది ఉన్నట్లు కనపడేదే కాదు. ఈమె కన్నా వాయుదేవుడు తప్ప మరెవ్వరూ వేగంగా పరిగెత్తలేరు. ఈమె నిజంగా మారుతుడి వరాన పుట్టింది అని అందరూ అనేవారు. ఆమెకు మారుతి అనే పేరు కూడా పెట్టేశారు. ఈ వ్యసనం నుంచి ఆమెను తప్పించడానికి ఆమె దాసీలందరూ యత్నించారు, అంటే ప్రయత్నించారు. రాజమంత్రి, రాజపురోహితుడు కూడా మారుతికి చెప్పి చూశారు. రాజుకి వృద్ధాప్యం వచ్చింది. ఏనాడైనా మారుతి శిరస్సుపై కిరీట భారం పడవచ్చు. కిరీటధారికి ప్రజల గౌరవము, ప్రజానురాగము లేకపోయినట్లయితే పరిపాలన ఎంతగానో కష్టమవుతుంది. మారుతి గుర్రాలతోనూ లేళ్లతోనూ పరిగెత్తి గెలుస్తుందన్న మాత్రం చేత ప్రజలు గౌరవించరు కదా. రాజ్యభారం వహించేవారి గొప్ప లక్షణం పరిగెత్తడం కానే కాదు, మంత్రం, తంత్రం, ఆలోచనలో నైపుణ్యం సాధించాలి. మారుతి తన దృష్టిని ఇకనైనా రాజమర్యాదల మీదకు మళ్లించాలి. అదీగాక మారుతికి యుక్త వయసు వచ్చింది. నేడో రేపో ఆమెకు వివాహం జరిగి తీరాలి. పట్టాభిషేకం వాయిదా పడినా వివాహం ఎంతకాలం వాయిదా వేయడానికి వీల్లేదు. చుట్టుపక్కల రాజకుమారుల్లో అర్హుడైన వాణ్ణి ఎవరినన్నా చూసి మారుతి వరించిన పక్షాన మిగిలిన విషయాలు చూసేటందుకు పురోహితుడు, మంత్రి ఉన్నారు. కానీ ఒక్క విషయం, మారుతి తన ధోరణి మార్చుకోకపోతే ఉన్నత వంశానికి చెందిన రాకుమారుడెవ్వడు ఆమెను పెళ్లి చేసుకోడు. పురోహితుడు, మంత్రి చెప్పిన ఈ మాటలన్నీ మారుతి సావధానంగా విన్నది. చివరికి ఆమె, సరే, నా వివాహం ఏర్పాటు చేయండి. నాకు మీ రాకుమారులెవ్వరూ అక్కర్లేదు. పరుగులో నన్ను గెలిచేవాణ్ణి మాత్రమే నేను పెళ్లాడతాను. ఇంకెవ్వరూ నన్ను పెళ్లాడడానికి అర్హులే కారు అన్నది. మంత్రి నిర్ఘాంతపోయాడు. పురోహితుడు నోట మాట రాలేదు. సరేనమ్మా, మీరు చెప్పినట్టే చేద్దాం. పరిసర దేశాలకు వార్త పంపుతాను అన్నాడు మంత్రి. ఒక నియమం కూడా ఉంది అన్నది మారుతి. నేను పరువుగల రాజకుమార్తెను.
నన్ను పెళ్లాడే ఆశ కొద్దీ ప్రతి నీచుడు నాతో పందెం వేయవచ్చు. నాతో పరిగెత్తి ఓడిన ప్రతి వాడికి శిరశ్ఛేదం జరుగుతుందని కూడా చాటించండి. అంటే తల నరకడం అని అర్థం. చిత్తం అన్నాడు మంత్రి. మారుతి స్వయంవరం చాటింపు విని అన్ని దేశాల వారు ఆశ్చర్యపోయారు. పరుగు పందెం ద్వారా భర్తను ఎన్నుకున్న రాజకుమార్తెను గురించి ఎవ్వరూ ఎన్నడూ విని ఉండలేదు. ఇటువంటి గాథ ఏ పురాణంలోనూ లేదు. ఆఖరుకు సీత స్వయంవరంలోనైనా పెళ్లాడవచ్చిన వారు ఒకరితో ఒకరు పోటీ చేశారు గాని పెళ్లి కూతురుతో పందెం పడిన వారు లేరు. మారుతి సౌందర్యం గురించి విన్నవారు కొందరు ఆమె కోసం శిరచ్ఛేదం చేయించుకున్నా పర్వాలేదనుకొని ఆమెతో పందెం వేయడానికి బయలుదేరి వచ్చారు. కొందరు రాజకాంక్షతో మారుతి స్వయంవరం పోటీకి బయలుదేరారు. ఆమె వేగం గురించి విన్నవారు ఒక్క ఆడదాంతో పరిగెత్తలేమా అని వచ్చారు. పరిగెత్తడంలో ప్రసిద్ధులైన వారు అనేక మంది ఆమెను జయించాలన్న అహంకారంతో వచ్చారు. మరికొందరు చాటింపు వింటూనే పరిగెత్తడంలో శిక్షణ ప్రారంభించారు. మారుతి స్వయంవరం చాటింపు జరిగిన మర్నాటి నుంచే వివిధ దేశాల నుండి అభ్యర్థులు రాసాగారు. వారిలో విఖ్యాతులు ఉన్నారు, అనేక రకాల ప్రతిభావంతులు ఉన్నారు, ఉన్నత రాజవంశాల వాళ్ళు ఉన్నారు, అత్యంత సౌందర్యపరులైన నవమన్మధులు ఉన్నారు. కానీ ఒక్కరు కూడా పరుగు తీయడంలో ఆమెకు దీటైన వారు కనిపించలేదు. ఉదయం ప్రారంభించి అస్తమయం అయ్యే వరకు మారుతి ఎందరితోనైనా సరే పరిగెత్తడానికి సిద్ధురాలుగా ఉంది, అంటే రెడీగా ఉంది. రాజభవనం ముందు 2 బారల మేర పోటీకి ప్రత్యేకించారు. చుట్టూ ప్రేక్షకులకు నిలబడ్డానికి ఏర్పాటు చేశారు. పోటీదారులు పరిగెత్తే చోటుకు ఒక పక్కగా వైద్యశిల ఏర్పాటు చేశారు. ఓడిపోయిన మరుక్షణం పోటీదారు వైద్యశిల వద్దకు పోయి శిక్ష పొందవలసిందే మరి. మొదటి రోజున ఈ వైద్యశిల నుంచి 12 తలలు రాలాయి. ప్రతి శిక్షకు ప్రేక్షకులు హాహాకారాలు చేశారు. మారుతిని గురించి అనేకులు అనేక రకాలుగా మాట్లాడుకున్నారు. ఆమె పాషాణ హృదయి అని కొందరన్నారు. ఆమె తప్పే లేదని, ఆమెతో పరిగెత్తే సాహసం చేసిన వారిదే తప్పని మరికొందరన్నారు. ఈ విధంగా పోటీ సాగితే చుట్టుపక్కల గల యువకులంతా నిర్మూలమైపోతారని కొందరన్నారు. అసలు మారుతికి వివాహమే కాదు, చూస్తూ ఉండమని మరికొందరన్నారు. మారుతిని పెళ్లాడడానికి వచ్చిన వారిలో చచ్చేవారు చస్తూ ఉంటే వచ్చేవారు వస్తూనే ఉన్నారు. యజ్ఞ పశువుల్లాగా బలి అయిపోతూనే ఉన్నారు. ఈ విధంగా ఈ దేశానికి వచ్చిన వారిలో కుమారుడనే యువకుడు ఒకడు ఉన్నాడు. అతను కావడానికి ఒక రాజకుమారుడే గాని అతను చిన్నదనంలోనే తల్లిదండ్రులను కోల్పోయి శత్రురాజ్యాల చేత రాజ్యభ్రష్టత్వం పొంది దేశదేశాలు తిరుగుతున్నాడు. కుమారుడు ఈ దేశానికి వచ్చి ఇక్కడ జరిగే భీకర స్వయంవరం గురించి విన్నాడు. నలుగురితో పాటు ఒక ఉదయం తాను కూడా పరుగు పందాలు జరిగే చోటుకు వచ్చాడు. ఆనాటి తొలి నరపశువులతో పరుగు తీయడానికి సిద్ధంగా నిలబడి ఉన్న మారుతి కుమారుడికి కంటికి కనిపించిన మరుక్షణం అతనికి మిగిలిన ప్రపంచమంతా లేకుండా పోయింది. ఆమె తప్ప అతని కంటికి మరేమీ కనిపించలేదు. ఆమె ఒకటితో పరిగెత్తి గెలిచింది. ఆ అభాగ్యుణ్ణి వధ చేశారు. ప్రజలు హాహాకారాలు చేశారు. కాని కుమారుడి కళ్ళకు మారుతి తప్ప ఆమె పందెం వేసి ఓడిపోయిన అభాగ్యుడు గాని అతని శిరచ్ఛేదం గాని కనిపించలేదు. ప్రజల హాహాకారాలు అతనికి చెవులకు వినిపించనేలేదు. ఆ రోజున పందాలు పూర్తి అయ్యేదాకా కుమారుడు అక్కడే నిలబడి మారుతిని చూచాడు. ప్రజలు నిష్క్రమించారు. కుమారుడు కూడా కదిలాడు. కాని ఎటు పోతున్నది అతనికి తెలియలేదు. నేరుగా ఊరి బయటకు వెళ్ళాడు. నది ఒడ్డున అడవిలో కాలిబాటల వెంట నడిచి పాడుబడిన ఒక దేవాలయం చేరుకున్నాడు. లోపల ప్రవేశించాడు. అది ఒక పార్వతీదేవి ఆలయం. అక్కడికి ఎవ్వరూ వెళ్ళరు. ఆలయంలో పరిచిన రాళ్ల మధ్యగా ఏవేవో పిచ్చి మొక్కలు పెరిగాయి. లోపల రాళ్లన్నీ పాచిపట్టి ఉన్నాయి. అక్కడ తొండలు, ఉడతలు, ఇతర క్రిమికీటకాలు, చిన్న చిన్న పిట్టలు యథేచ్ఛగా సంచరిస్తున్నాయి. పార్వతీదేవి విగ్రహం చూడగానే కుమారుడికి హృదయంలో పొంగే భావాలన్నీ పైకి పొర్లాయి. అతను ఆ విగ్రహం ముందు మోకరించి కాళ్ళు పట్టుకొని ఈ విధంగా చెప్పుకోసాగాడు. తల్లి పార్వతి, నీవే మా కులదేవతవు. నేను ఎన్నో కష్టాలు పడ్డాను. కానీ నిన్ను ఎన్నడూ ఏమీ కోరలేదు. ఇప్పుడు ఒకే ఒక కోరిక కోరుతున్నాను. నా యందు దయ ఉంచి నా కోరిక చెల్లించు. ఎట్లాగైనా మారుతిని నాకు భార్యగా చెయ్యి. నాకు రాజ్యాల అవసరం లేదు, భోగభాగ్యాల అవసరమూ లేదు. ఒక్క మారుతి చాలు. నాకు ఈ మారుతి తప్ప ప్రపంచంలో ఇంకేమీ అవసరం లేదు. నీ పాదాలు తోడు. అమ్మా, మారుతి అమాయకురాలు, అజ్ఞానురాలు. ఆమెకు ప్రేమ ఏమిటో తెలియదు. తెలిస్తే ఈ విధంగా భర్త కొరకు ఈ పందెం వేయదు. ఆమె హృదయంలో ప్రేమ జ్వాల రగుల్చు. తల్లి, నాకు నీవు తప్ప ఇంకెవరున్నారు? నీవు నాకు మారుతిని చేకూర్చలేని పక్షాన నా జన్మ వృధా. అంతదాకా నేను నీ పాదాలు వదలను. చావు ఎప్పటికైనా తప్పనిదే. ఒకవైపు ప్రేమతో దహించుకుపోతున్న నేను ఎంతకాలం జీవించలేను. నీకు నాపై అనుగ్రహం కలగని పక్షాన నీ పాదాల దగ్గరే ప్రాణం విడుస్తాను అని వలపోయాడు. 3 పగళ్ళు 3 రాత్రులు కుమారుడు నిద్రాహారాలు పానీయాలు లేకుండా అదే విధంగా పార్వతీదేవి పాదాలు ఆశ్రయించాడు. మూడో రాత్రి 3 జాములు గడిచింది. దూరాన తొలికోడి కూసింది. అంధకారమయంగా ఉన్న శిథిలా దేవాలయం ఒక్కసారిగా వెలిగింది. కుమారుడు తల ఎత్తి చూశాడు. మెరుపును మించిన వెలుగు తప్ప అతనికేమీ కనిపించలేదు. ఈ మాటలు మాత్రం వినిపించాయి. నాయనా, విచారించకు. నీ అభీష్టం తీరుస్తాను. శక్తి చేత నీవు మారుతిని జయించలేవు. యుక్తితో జయించు. నీకు 3 బంగారు నిమ్మపళ్ళిస్తాను. నీవు మారుతితో పరుగు పందెం వేసినప్పుడు ఆమె నిన్ను దాటిపోయే సమయంలో ఒక పండును బలంగా వెనకకు విసిరేయి. అవసరమైతే 3 పళ్ళను ఉపయోగించి నీ కోరిక తీర్చుకో అని ఆ మాటలు ఆగిపోయినాయి. క్షణంలోనే అంతా కాంతి మాయమైంది. ఆ సమయంలోనే ఏదో చల్లని చెయ్యి తగిలినట్లయింది. ఆ స్పర్శతో కుమారుడికి ఆవేదన, ఆకలి దప్పులు మాయమయ్యాయి. పార్వతీదేవి కాళ్ళ మీద నుంచి అతని చేతులు తీసివేశాడు. అతని దోసిట్లో 3 నిమ్మపళ్ళు బంగారు రంగులో తలతల్లాడుతూ ఉన్నాయి. అతను వాటిని కళ్ళకద్దుకొని గుడి బయటకు వచ్చి నదిలో స్నానం చేసి స్వయంవరానికి బయలుదేరాడు. అప్పుడే తెల్లవారింది. జనం చేరుతున్నారు. మారుతి పోటీదారుల కోసం సిద్ధంగా ఉంది. ఆమె హృదయం శిల. అతనికి ఆ సంగతి తెలిసే ప్రేమించాడు. ఆ శిలను ద్రవించేయటానికని పార్వతీదేవి ఉండనే ఉన్నదని నమ్మాడు. పందానికి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఇద్దరూ ఒకరి పక్క ఒకరు నిలబడ్డారు. బయలుదేరడానికి సంకేతం ఎప్పుడు వస్తుందా అని ఇద్దరూ వేచి ఉన్నారు. సంకేతం వచ్చింది. ఆ క్షణంలో కుమారుడు ఒక నిమ్మపండు తీసి పక్కకు విసిరాడు. అది లేత ఎండలో మిలమిల్లా మెరుస్తూ అతి వైభవంగా జనం కేసి పోసాగింది. మారుతి కళ్ళు జిగేలని మెరిశాయి. అతివేగంగా దొర్లుకుంటూ పోయే ఆ నిమ్మపండును తనను సవాల్ చేస్తుందన్నట్లయింది. ఆ పండు వెంబడి పరిగెత్తి అది జనం మధ్యకు పోయేలోపుగా వంగి దాన్ని పట్టుకొని కుమారుడి కేసి చూసింది. తను అప్పుడే 15 బార్లు పరిగెత్తాడు. మారుతికి ఎక్కడి నుండో కొత్త శక్తి వచ్చినట్లయింది. ఆమె శరవేగంతో అతన్ని చేరుకోసాగింది. చేరుకున్నది కూడా. ఇంకొక క్షణంలో ఆమె ముందుకు వెళ్ళిపోతూ ఉండగా కుమారుడు రెండో నిమ్మపండు తీసి బలంగా వెనక్కు విసిరేశాడు. మారుతి దాని పిలుపును తృణీకరించలేకపోయింది. తన పందెం మాటే మర్చిపోయి ఆమె దాని వెంట పరిగెత్తి అది ఆగేలోపుగా వంగిదాన్ని అందుకొని లేచి నిలబడింది. ఈపాటికే కుమారుడు 60 బార్లు దాటి ఇంకా ముందుకు పోతూ ఉన్నాడు. మారుతి కాళ్ళలోకి ఎవ్వరూ ఊహించలేని జవసత్తులు వచ్చాయి. ఆమె తుఫాను గాలిలాగా కుమారుడికేసి పరిగెత్తసాగింది. అతను 10 బారాలు పోయేలోగా ఆమె మళ్లీ అతన్ని చేరుకుంది. మరొక లిప్తిలో దాటిపోతుంది కూడాను. ఆ సమయంలో కుమారుడు మూడో నిమ్మకాయ తీసి తనకు మిగిలి ఉన్న శక్తినంతా వినియోగించి వెనక్కు విసిరాడు. మారుతి ఆగింది. దాదాపు కాళ్లల్లో శక్తి ఉడిగి రొప్పుతో పరిగెత్తే కుమారుణ్ణి అతివేగంగా రెండో వైపు దొర్లిపోయే నిమ్మకాయను చూసింది. నిమ్మకాయ వెంట పరిగెత్తింది. ఆమె కాయ అందుకునేసరికి కుమారుడు 95 బార్లు పరిగెత్తాడు. ఇంకా 5 బార్లున్నాయి. అతన్ని కలుసుకోవటానికి మారుతి తీసిన పరుగు మనుష్యమాత్రులు ఊహించలేనిది. ఆమె కలుసుకోక పూర్వమే కుమారుడు గమ్యస్థానం చేరుకున్నాడు. ప్రజల హర్షధ్వనాలు మిన్నుముట్టాయి. ఓటమి ఎరగని మారుతి ఓడిపోయింది. దినదినమూ జరిగే వదలు ఆగిపోయినాయి. వదశిల వద్ద నిలబడి ఉన్న రాజభట్లు గండ్రగొడ్డలి అవతల పారేసి పూలమాలలు తెచ్చి మారుతి చేతికిచ్చారు. ఆ మాలను ఆమె కుమారుడి మెడలో వేసేటప్పుడు ఆమె కనురెప్పలు వాలాయి. చెక్కెళ్ళు కొద్దిగా జవురించాయి, అంటే ఎర్రబడ్డాయి. మొట్టమొదటిసారిగా మారుతిలో కనిపించిన స్త్రీ లక్షణాలకు రాజపరివారం ఎంతో ఆనందించింది. ఇలా మన మారుతికి కుమారుడితో వివాహం జరిగింది పార్వతీదేవి ఆశీస్సులతో. ఇదండి ఇవాల్టి కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.